సో ఏంది ఈరోజు కార్తీక కృతిక దీపోత్సవం జరిగింది కదా, ఏంటి ప్రత్యేకత ఏంటి ఇక్కడ మీ కాలనీలో?
ఉమ్. శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. వందనపురి కాలనీ అభయ కోదండ రామస్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం మేము ఈ కృతికా దీపోత్సవాన్ని అతి వైభవంగా జరుపుకుంటున్నాం. అయితే ఈ కృ- కృతికా దీపోత్సవం అనేది చాలా విశిష్టమైన పవిత్రమైన కార్యక్రమం. ఇది ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం అనేది మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతుంది, మరియు మన ద్వారకా తిరుమలలో కూడా జరుగుతుంది. ఆ తర్వాత మన వందనపురి రామాలయంలో ఈ కార్యక్రమం అనేది మన ఇక్కడ ప్రధాన అర్చకులైన పెరవలి కేశవాచార్యులు వారి కుమారులైన శ్రీ పృథ్వీస్వామి వారు ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా మన కాలనీలో జరగాలి, మన కాలనీకి మంచి జరగాలి, మన కాలనీ తద్వారా మన వందనపురి కాలనీతో పాటు మన అమీన్పూర్ టోటల్ మండలానికి కూడా మంచి జరగాలని చెప్పేసి ఈ కృతికా దీపోత్సవాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కృతిక ఈ కృతికా దీపోత్సవం అనేది ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో, కార్తీక మాసం అనేది పవిత్రమైన మాసం. ఇది భగవంతుని భగవంతుని భక్తిలో అందరూ తేలియాడుతూ ఉండేవారు ఈ ఉండే మాసం ఇది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మన పంతులు గారు ఆలోచించి ఈ కృతికా దీపోత్సవ కార్యక్రమాన్ని కార్తీక మాసం ఈ పవిత్రమైన మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే ఈ కృతికా నక్షత్రం రోజు ఈ దీపోత్సవాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాలనీకి కూడా మంచి అద్భుతమైన ఫలితం ఉంటుంది ఈ దీపోత్సవం వలన. అది తద్వారా మన బీరంగూడ గ్రామానికి, అమీన్పూర్ గ్రామ గ్రామ మండలానికి పవిత్ర ఈ పవిత్రత చేకూరాలని చేకూరాలనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మన వందనపురి రామాలయంలో ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన రామాలయం చాలా అద్భుతమైన రామాలయం ఇది. స్వామివారు ఇక్కడ సాక్షాత్తు కొలువై ఉన్నారు. ఎంతోమంది భక్తులు ఈ ఈ రామాలయానికి విచ్చేస్తున్నారు. అంతమంది వచ్చిన వాళ్ళందరూ స్వామివారి యొక్క కృపకి, అంటే వాళ్ళు కోరుకునే కోరికలన్నీ నెరవేరుతున్నాయి. స్వామివారి యొక్క ఆశీర్వాదం పొందుతున్నారు, స్వామివారి యొక్క కృపకి పాత్రలవుతున్నారు. అయితే ఇక్కడ జరిగే అద్భుతమైన కార్యక్రమాలే దీనికి కారణం. స్వామివారి యొక్క ప్రతిష్ట అయిన తర్వాత నుంచి ఆ స్వామివారి యొక్క ప్రతిష్ట అయిన అయిన నుంచి స్వామివారికి అద్భుతమైన వేదోక్తంగా కార్యక్రమాలు ఇక్కడ మన పంతులు గారైన పెరవలి కేశవాచార్యులు గారు అద్భుతంగా మనకి రామాలయంలో ఈ కార్యక్రమాలు జరిపించి స్వామివారి యొక్క శక్తి ద తద్వారా దినదిన దినదిన అభివృద్ధి చెందుతూ స్వామివారి ఇక్కడ అద్భుతంగా ఇక్కడ కొలువై ఉండిపోయారు. ఉండిపోయి భక్తులకి ఆశీర్వదిస్తూ స్వామివారు ఇక్కడ వచ్చే వాళ్ళందరికీను భక్తులందరికీ తన యొక్క దివ్య దర్శనాన్ని ప్రసాదించి దివ్య ఆశీస్సులు కూడా అందించి భక్తుల యొక్క కోరికలు నెరవేర్చి అందరూ ఇక్కడ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పాత్రలవుతున్నారు. కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా మా మనవి ఏంటంటే, కమిటీ తరపు నుంచి మేము కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరూ స్వామివారి యొక్క అనుగ్రహం పొందాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ మన అమీన్పూర్ మన చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా ఈ స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలి. అందరూ మంచి మంచితన మంచి జరగాలని అందరికీ మా కమిటీ తరపు నుంచి మేము హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం. స్వామివారి యొక్క దర్శనాన్ని చే చేసుకొని వందనపురి రామాలయం యొక్క స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహ ఆశీర్వాదాలు పొందాలని మ మేము కమిటీ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.
ఓకేనా? రెడీ అండి. ఓకేనా?
మన కార్తీక్ మన రామాలయంలో వందనపురి రామాలయంలో కార్తీక మాసం ప్రతి కార్తీక మాసం రోజు కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి కృతికా నక్షత్రంలో ఈ కృతికా దీపోత్సవం జరుపుకుంటూ ఉన్నాం. ఇప్పటికీ ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా మనము జరుపుకుంటూ ఉన్నాము. ఎంతోమంది మన కాలనీవాసులు, చుట్టుపక్కల కాలనీవాసులు అందరూ కూడా విచ్చేసి ఈ కృతికా నక్షత్రం రోజు ఈ దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందుతూ ఉన్నారు. ఆలయ కమిటీ వారు, అలాగే మన కేశవాచార్యులు గారు, పృథ్వీస్వామి గారు వారు ఈ కృతికా దీపోత్సవాన్ని ఎంతో విశేషంగా జరుపుకుంటూ అందరి భక్తులందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు అందేటట్టు వారు కృషి చేస్తూ ఉన్నారు. అలాగే మన కాలనీ సభ్యులు, వందనపురి కమిటీ సభ్యులు, అలాగే కాలనీ వాసులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే మన రామాలయంలో ఎంతో విశేషంగా భక్తులకి వారికి కోరికలు స్వామివారు తీరుస్తూ ఇక్కడ కొలువై ఉండి మనందరినీ కూడా ఆనందింపజేస్తూ ఉన్నారు. స్వామివారి దయవలన ఎంతోమందికి మన బ్రహ్మోత్సవాల్లో గరుడ ప్రసాదం ద్వారా సంతానం లభించిన వారు ఎంతోమంది ఉన్నారు. అది ఎక్కడెక్కడో విశేషంగా చాలా దూరం నుంచి కూడా భక్తులు మన బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు గరుడ ప్రసాదం తీసుకొని సంతానం పొందుతూ ఉన్నారు. అలాగే ఎంతోమందికి వివాహం కూడా లేట్ అయిన వారు కూడా ఇక్కడికి వచ్చేసి మన రామాలయంలో ప్రదక్షిణాలు ఒక ఏడు వారాలు లేకపోతే నాలుగు వారాలు కానీ ఎన్ని ఎన్ని వారాలు చేసినా కానీ వారికి కూడా త్వరగా వివాహం అవుతూ ఉంది. అలాగే ఇంకా ఎన్నో చాలా విశేషంగా ఇక్కడ స్వామివారు భక్తులందరినీ కూడా వారి యొక్క కోరికలు తీరుస్తూ వారిని అందరినీ కూడా ఆశిస్తూ ఆశీస్సులు అందజేస్తూ ఉన్నారు. కాబట్టి మన కాలనీ వాసులకి, అలాగే మన ఆలయ కమిటీ వారు, అలాగే మన అర్చకుల స్వామి వారు అందరూ కూడా ఎంతో ఈ రామాలయం కృషికి తోడ్పడుతూ ఉన్నారు. వారందరికీ కూడా కమిటీ.